పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సీఎం సహాయ నిధి చెక్కులను మంత్రి నిమ్మల రామానాయుడు అందజేశారు. 32 లక్షల విలువైన చెక్కులను బాధితులకు అందజేశారు. సంవత్సరంలో కూటమి ప్రభుత్వం సీఎం సహాయ నిధి కింద 7.13 కోట్ల 42 వేల రూపాయలను బాధితులకు అందజేసిందని తెలిపారు. గత ప్రభుత్వం ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి ప్రజలపై 2.40 లక్షల అప్పుభారం మోపిందని విమర్శించారు.
మన పాలకొల్లు నియోజకవర్గంలో అనారోగ్యానికి గురై ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకుని ఆ వైద్యంకి మీరు చెల్లించినటువంటి బిల్లులు మా యొక్క ఆఫీస్కి తీసుకొచ్చి మరి ఇక్కడ అందించిన తర్వాత మీకు ఈరోజు ఏదైతే సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పుడే చూస్తూ ఉంటే మరి 32 లక్షల రూపాయలు ఈరోజు మీకు అందజేయడం జరుగుతుంది. ఈ రోజుకి ఈ సంవత్సర కాలంలోనే మన పాలకొల్లు నియోజకవర్గంలో ఇప్పటికీ 7,13,42,000 రూపాయలు ఈ రోజుకి మీకు అందించడం జరిగింది. ఇట్లా ఏదైతే వారం కూడా తిరగకుండానే లక్షల రూపాయలు మీకు అందిస్తూ సంవత్సరం కాలంలోనే 7,13,00,000 రూపాయలు మీకు అందించాము అని అంటే ఇది మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, janasena, బీజేపీ అంటే.